హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో సర్ సివి రామన్పై పది లైన్ల వ్యాసం చదవబోతున్నాము. సర్ సివి రమన్ భారతీయ భౌతిక శాస్త్రవేత్త. ఆయన పంతొమ్మిది వందల ముప్పైలో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని గెలుచుకున్నారు. రమన్ రమన్ ప్రభావాన్ని కనుగొన్నారు. ఈ ప్రభావం కాంతి ఎలా వెదజల్లుతుందో వివరించింది. ఆయన పని స్పెక్ట్రోస్కోపీలో విప్లవాత్మక మార్పులు చేసింది. ఆయన సైన్స్లో మొదటి భారతీయ నోబెల్ గ్రహీత. రమన్ సైన్స్ విద్య కోసం బలమైన న్యాయవాది. ఆయన వారసత్వం ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలను ప్రేరేపించింది. ఆయన అనేక అవార్డులు మరియు సత్కారాలు అందుకున్నారు. సర్ సివి రమన్ ప్రభావం నేటికి కొనసాగుతుంది. ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఫాలో చేయండి.